స్కూల్లో చదువు నేర్పమని ఒక విద్యార్థిని స్కూల్లో చేర్చినప్పుడు వాడికి అక్షర జ్ఞానం ఉండదు, ఆలు కూడా సరిగా రావు. ఆలు కూడా సరిగా రానటువంటి ఒక విద్యార్థిని స్కూల్లో చేర్చిన తర్వాత పంతులు పని ఏంటంటే వాడికి అన్నీ నేర్పి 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 ఫైనల్ పరాకాష్ఠకు తెచ్చి తనంత వాణ్ణి చేయాలి. ఇది గురువు యొక్క లక్ష్యం. ఏమీ తెలియని వాణ్ణి స్కూల్లో చేరిస్తే వాడికి అన్ని రకాల విద్యల అనుభవాలు నేర్పి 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 చివరికి వాడిని పరిపూర్ణుని చేయాలి, తనంత వాణ్ణి చేయాలి అనే లక్ష్యంతో ఒక పిల్లవాడిని మనం స్కూల్లో చేరుస్తాం. అంతేనా, ఇంకేమన్నా ఉందా? అయ్యా మా వాడికి బాగా చదువు నేర్పి, ఇప్పుడంటే రకరకాల క్లాసులు, రకరకాల ఇప్పుడు ప్రాథమిక విద్య అని, అలాగే హై స్కూల్, అలాగే కాలేజ్, యూనివర్సిటీ అని రకరకాల శాఖలు వచ్చినాయి. పూర్వదినాల్లో గురుకులాలు ఉండేవి. పూర్వదినాల్లో రాజుల కాలంలో గురుకులాలు ఉండేవి, అరు అడవుల్లో ఉండే గురుకులాలు. ఆ గురుకులాల్లో రకరకాల విద్యలు నేర్పేవాళ్ళు గురువులు. రాజుగారి పిల్లల్ని, రకరకాల పిల్లల్ని తీసుకొచ్చి అక్కడ అప్పగించేవాళ్ళు విద్యల్ని నేర్పమని. ఒకటే గురువు అన్ని రకాల విద్యలు అతడే నేర్పాలి. అది సంవత్సరాలు పట్టిద్ది. మొత్తం మీద అన్ని సంపూర్ణంగా నేర్పి బయటికి పంపిస్తాడనమాట. స్తోత్రం. అదేవిధంగా ఒక సంఘానికి నాయకుడుగా, కాపరిగా ఉన్నటువంటి ప్రతి కాపరికి కూడా ఒక లక్ష్యాన్ని దేవుడిచ్చాడు. ఏమిటా లక్ష్యం అంటే, ఏమీ తెలియనటువంటి వ్యక్తులను నీ యొద్దకు తీసుకొస్తున్నా, వారికి మొదట సువార్త బోధించాలి, తర్వాత రక్షణ బాప్తిస్మం యొక్క విలువ, మారు మనసు యొక్క ప్రాముఖ్యతను వారికి నేర్పాలి. మారు మనసు, బాప్తిస్మం. మారు మనసు పొంది బాప్తిస్మం పొందిన తరువాత పరిశుద్ధాత్మ యొక్క అవసరతను గూర్చి వారికి బోధించాలి. వారు పరిశుద్ధాత్మతో నింపబడినట్లు వారిని ప్రోత్సహించాలి. పరిశుద్ధాత్మ చేత నింపబడిన తర్వాత వారిని ఆధ్యాత్మికంగా బలాభివృద్ధిలోనికి నడిపిస్తూ, వారిని ప్రోత్సహిస్తూ ప్రోత్సహిస్తూ వారిని పరిచారకులుగాను, సువార్థికులుగాను, వారిలో కొందరిని కాపరులుగాను, ప్రవక్తలుగాను, అలాగే వారిలో కొందరిని సువార్థికురాండ్రుగాను, ప్రార్థనా యోధులుగాను రకరకాల అంశాలకు వారిని సిద్ధపరిచి తీర్చిదిద్దే పని కాపరిది. సువార్థికుడికి సబ్జెక్ట్తో పని లేదండి. సువార్థికుడికి యేసుక్రీస్తు ఎందుకు దేవుడో తెలిస్తే చాలు. కానీ కాపరి అనేవాడికి సబ్జెక్ట్ అవగాహన ఉండాలి. ఎందుకంటే తన యొద్దకు వచ్చే వాళ్ళకి అన్ని విషయాలు అవగాహన కల్పించి వాళ్ళని పెంచి పెద్ద చేయాలి, పరిపూర్ణులను చేయాలి, సంపూర్ణులనుగా చేసి ప్రభు ఎదుట నిలబెట్టాలి. ఇంతకీ పరిపూర్ణత అంటే ఏమిటి, సంపూర్ణత అంటే ఏమిటి ఒక ప్రశ్న. పరిపూర్ణత, సంపూర్ణత రెండు ఒకే అర్థంతో ఉన్నాయి. పరిపూర్ణత, వాడిని పరిపూర్ణుని చేయాలి, ఆమెను పరిపూర్ణుని చేయాలి, వాళ్ళని సంపూర్ణులుగా తీర్చిదిద్దాలి అంటే అర్థం ఏమిటంటే, హెబ్రీ పత్రికలో అంటాడు ఈ పరిపూర్ణతకు సంపూర్ణతకు అర్థం ఏమిటో. హెబ్రీ పత్రిక ఐదవ అధ్యాయము పన్నెండవ వచనం ఒకసారి మీరు చూడగలిగితే, కాలమును బట్టి చూచితే మీరు బోధకులు కావలసి ఉండగా క్రీస్తును గూర్చిన మూలోపదేశములు మీకు మరలా ఒకడు బోధించవలసి వచ్చెను.
మీరు పాలు త్రాగవలసిన వారే గాని బలమైన ఆహారము తినగలవారు కారు. మరియు పాలు త్రాగు ప్రతివాడును శిశువే గనుక నీతివాక్య విషయములో అనుభవము లేనివాడై ఉన్నాడు.
శిశువే గనుక
వయస్సు వచ్చిన వారు
అక్కడ వయస్సు వచ్చిన వారు అన్నకాడ సంఖ్య వేసి పుట్టినోట్లో రాశాడు చూడు.
పరిపూర్ణులు.
అద్దుగో, పరిపూర్ణుడు అంటే అర్థం ఏంటంటే వయస్సు వచ్చిన వారు. సంపూర్ణులు అంటే వయస్సు వచ్చిన వారు. చిన్నోడా ఇట్లేమ్మా, లేగు, నిలబడి ఇక్కడ అటు తిరిగి వందనాలు చెప్పు అందరికీ. వాడు పరిపూర్ణుడా అసంపూర్ణుడా? అపరిపూర్ణుడా? సరిగా చెప్పాలి మీరు. అసంపూర్ణుడు. ఓకేనా? నీ వయసు ఎంతరా? ఇదిగో ఈయన చూడండి, ఈయన పరిపూర్ణుడా అసంపూర్ణుడా? పరిపూర్ణుడు. దేవుడు ఏ హైట్కి ఏ వెయిట్కి ఇతన్ని నిర్మించడానికి ప్లాన్ చేశాడో ఆ హైట్కి వెయిట్కి చేరుకున్నాడు. ఈయన పరిపూర్ణుడు. ఓకే, ఆ చిన్నోడు ఉన్నాడు, వాడు ఇంకా వాడు అనుకున్న దేవుడు వానికి నియమించినటువంటి హైట్కి వెయిట్కి వాడు ఇంకా రాలా. ఓకే, తెలివిలో కానీ, బరువు మోయటంలో కానీ, జ్ఞానంలో కానీ, వివేచించడంలో కానీ, ఆలోచించడంలో కానీ, పరిశీలించడంలో కానీ, నిర్ణయాలు చేయటంలో కానీ ఇతడికి అవకాశం ఉంది, కానీ వాడికి లేదు. బిస్కెట్ ఇస్తే చాలు ఏం చెబితే చేస్తాడు వాడు. వాడికి వజ్రాలు ఉంగరం పెట్టండి, వంద రూపాయల నోటు చూపించే ఉంగరం ఇచ్చారా నీకు ఇస్తాను అంటే వందకే ఉంగరం ఇచ్చేస్తాడు, ఎందుకంటే వాడికి తెలియదు. ఇతనికి ఇచ్చారనుకో వజ్రాలు ఉంగరం వందకి ఇస్తావా అంటే ఎట్ట కనపడుతున్నాను రా అంటాడు. అంటే బ్రెయిన్ డెవలప్ అయింది, ఆలోచన విధానం విశాలపరచబడింది, అన్ని విషయాల్లో పరిపూర్ణుడు. ఓకే, పాపం వాడు రైట్. ఇలాంటి స్థితిలో ఉన్నటువంటి వాళ్ళని నీ దగ్గరకు పంపిస్తాను, నువ్వు ఇలా చేయాలి, ఓ కాపరి నీ బాధ్యత ఇది అని దేవుడు మాట్లాడుతున్నాడు.